ఎంత బాధున్నా తల్లి ఒడికి చేరితే ఆ బాధంతా పోతుంది అంటారు కదా! సో, రీసెంట్‌గా జరిగిన ఒక ఇన్సిడెంట్ నా కళ్ళల్లో ఇంకా కదులుతూనే ఉంది. ఆస్తి కోసం తన తల్లిని కడకి చేర్చిన కన్న కూతురు. విన్నారా ఇది ఎక్కడైనా? తను సింగిల్ పేరెంట్‌గా 20 సంవత్సరాల క్రితం తండ్రి చనిపోతే తనను పెంచి పెద్ద చేసి ఈరోజు తనకున్న దాంట్లో కట్నం ఇచ్చి పెళ్లి చేస్తే 20 గుంటల పొలం కోసం తల్లిని దిండుతో అతి దారుణంగా చంపేసిన సంఘటన అసలెక్కడైనా విన్నామా? అసలు ఎంత ప్రేమ ఉండాలి తల్లి పైన? నాకు తెలిసి ఇది విన్న తర్వాత తల్లిదండ్రులకు పిల్లలతో మాట్లాడాలన్న భయమేసే రోజులొస్తున్నాయేమో. తల్లిని, తండ్రిని మనకి ఏటీఎం మిషన్‌లాగా వాడుకోకండి. అంటే రూపాయి, రూపాయి నువ్వేం చేస్తావు అనంటే అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రుల మధ్య, స్నేహితుల మధ్య విరోధాన్ని పెంచుతాను అందంట. అలాంటి రూపాయి కోసం బంధాలని, బంధుత్వాలని దూరం చేసుకోకండి. ఈరోజు ఒక తల్లి ఎలా అయితే తన కన్న కూతురు చేతిలో ప్రాణాలు విడిచిందో అలా ఇంకో పేరెంట్ అస్సలు కావద్దు. ఆస్తి కోసం తల్లిదండ్రులను ప్రేమించకండి. మీ కర్మఫలం ఖచ్చితంగా మన వెనకాల నీడలాగా వస్తుంది కాబట్టి ఈరోజు నువ్వు ఏదైతే నీ పేరెంట్స్‌కి చేస్తున్నావో అది ఖచ్చితంగా నీ బిడ్డలు నీకు చేసే రోజొస్తుంది కాబట్టి ప్రేమను పంచండి. ఆస్తి కోసం అయితే అస్సలు కాదు.